హుస్నాబాద్ నవభారత్ హై స్కూల్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థలో ఒక ఓటు అనేది ఆయుధం వంటిదన్నారు ప్రతి ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు గ్రామీణ ప్రాంతాల్లో తొంభై శాతం ఓటర్లు ఓటు వేస్తున్నారని అర్బన్ ప్రాంతంలో అవగాహన తక్కువ ఉందన్నారు అర్బన్ ప్రాంతాల అభివృద్ధికి ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థలో ఓటు అనేది ఒక ఆయుధం పోలింగ్ రోజు ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నా గ్రామీణ ప్రాంత ఓటర్లు తొంభై శాతం వరకు ఓటేస్తున్న పరిస్థితుల్లో అర్బన్ ఓటరు మోటివేషన్ తక్కువ ఉంది నేను నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లు ఉన్నటువంటి ప్రతి అర్బన్ ఓటర్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నా గ్రామీణ ప్రాంతాల ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఆ గ్రామ ప్రజలు ఎన్నుకుంటుండ్రో అర్బన్ ప్రాంతాల అభివృద్ధికి కూడా అర్బన్ ఓటర్లు తమ విచక్షణతో ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజాప్రతినిధులను ఎంపిక చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఓటు వేయకుంటే గ్రామీణ ప్రాంతాల్లో తాము జీవించి ఉన్నట్టు లెక్క కాదు అని చెప్పుకునేటువంటి ఒక ఉదాహరణ నానుడు చెప్తారు అదేవిధంగా అర్బన్లో అనేక పనులు ఉండొచ్చు కానీ ఓటింగ్ రోజు వెసులుబాటు చేసుకొని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ అభిప్రాయం మీది ప్రజాస్వామికలో ఓటు అనేటువంటిది రహస్యం కాబట్టి తప్పకుండా నూటికి నూరు శాతం ఓటు వినియోగించుకునే విధంగా సమయాన్ని వెసులుబాటు చేసుకొని అర్బన్ ప్రాంతాల్లో ఓటు హక్కుని వినియోగించుకోమని కోరుతా ఉన్నా ఇది ప్రజాస్వామ్యానికి నిదర్శనం